నమస్తే, నేను మీ Nirosha. Welcome the Nirosha Boyina channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ మదర్స్కి హ్యాపీ మదర్స్ డే. ఈరోజు మదర్స్ డే స్పెషల్ మా ఇంట్లో ఏంటో ఏంటి స్పెషల్స్, ఈరోజు సండే పడింది కదా, ఫుల్గా ఎంజాయ్ అనమాట. ఈరోజు అయితే మీతో అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఫుల్గా అయితే వ్లాగ్ అయితే షూట్ చేయడానికి ట్రై చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇంకా ఇక్కడ ఎందుకో మా చెల్లెల పాప అయితే డల్గా అయితే కూర్చుంది. తను ఎందుకు డల్గా కూర్చుంది ఏంటో చూసేద్దాం. సిరిపాప, ఎందుకమ్మా డల్గా ఉన్నావు, ఏమైంది?
మదర్స్ డేకి మమ్మీని మిస్ అయిపోయాను.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి వాళ్ళ పాప మదర్స్ డేకి వాళ్ళ అమ్మని మిస్ అయిందంట. ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మతోనే ఉంటుంది. హాలిడేస్కి అయితే మా ఇంటికి అయితే వచ్చింది. ఎందుకు నాన్న మిస్ అవ్వడం? అమ్మైనా మమ్మీ అయినా ఇద్దరం కూడా ఒకటే. మా ఇద్దరికి నువ్వు ఒక్కదానివే కదా ఆడపిల్లవి, అవునా కాదా?
అవును.
నాకు ఇద్దరు అన్నయ్యలేనా? నేను మీ ఇంట్లో మీ తమ్ముడు ఒక్కడు, మా మమ్మీకి ఒక పాప, నాకు పాప లేదు.
ఉమ్,
అక్కడ కావ్య ఒకరిది, ఇక్కడ నువ్వు ఒకరిది అనమాట.
ఉమ్, ఉమ్.
నాకైతే ఆడపిల్ల లేరండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ పాప, అక్కడ మా బావగారు వాళ్ళ పాప అనమాట. ఇద్దరే. నేను ఎప్పుడు కూడా వాళ్ళని నా సొంత కూతుర్లనే చూసుకుంటాను, ఎవరికి ఏ లోటు రానివ్వకుండా చూసుకుంటాను అనమాట. తినైతే వచ్చింది. దాదా దాదా ఇక్కడ చూడండి, మా పక్కింటి బాబు అయితే వచ్చాడు. వాడు ఎలా ఉన్నాడు, వాడు అవతారం. హాయ్ చెప్పు.
అది చిరచిరలాడుతోంది, కానీ వాటిని ఆమోదిస్తుంది.
మా వాడైతే సీరియస్గా అయితే టీవీ అయితే చూసేస్తున్నాడు. టీవీలో ఏం చూస్తున్నాడు తెలుసా? చూడండి ఏం చూస్తున్నాడు, కనిపిస్తున్నాయా మీకు? లోయన్ వీడియోస్ అయితే చూస్తున్నారు, డిస్కవరీ ఛానల్ అంట. హాయ్ చెప్పు అశ్విత్, హాయ్ చెప్పు.
ఈ నరకంలో వాటిని పెంచడం అంత తేలిక కాదు.
హాయ్. మా షాపు ఇల్లు కదండి, కలిపేసి గందరగోళంగా ఉంటుంది. ఇంకా రేపు ఓట్ల ఎలక్షన్ కదా, మా ఆయన అయితే ఫుల్గా అయితే స్టాక్ అయితే దించారనమాట. సరే పాప షాప్ దగ్గరికి వెళ్ళు. ఇంకా ఈ రోజు అయితే స్పెషల్స్ ఏమేమి చేశాను అంటే ఏమీ లేదండి, సింపుల్గానే చేసేసాను. ఇంకా బయట అయితే ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి కదా, అందుచేత సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా ఈరోజు అయితే ఎంతో టేస్టీగా my favourite chicken fry అనమాట. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇంకా కొంచెం ఉడకాలి, బాగా ఫ్రై చేసేస్తాను. చికెన్ ఫ్రై అంటే గొప్ప ఇష్టం అనమాట. ఆల్రెడీ నా వీడియోస్ అన్నిట్లో ఎక్కువగా చికెనే ఉంటుంది. నెక్స్ట్ నుంచి మంచి మంచి రెసిపీస్ అయితే ట్రై చేస్తాను పెట్టడానికి. ఇంకొక పక్క అయితే చారు అయితే పెట్టాను, వేడివేడిగా అన్నం అయితే రెడీ అయింది. మా వారైతే మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారనమాట. మ్యాంగోస్ చూసారా ఎన్ని మ్యాంగోస్ అయితే ఉన్నాయో. ఇవైతే ముగ్గబెట్టారు, ఇంకా కాయలు అయితే తీసుకొచ్చారు. దీనికైతే ఏ కెమికల్స్ లేనివి ఆయుర్వేదిక్ మందు ఉంటుంది కదా, అదైతే తీసుకున్నామన్నాను.
కెమికల్స్తో పళ్ళు మొగ్గేయడం కన్నా మనకి న్యాచురల్గా ప్రిపేర్ చేస్తారు కదా, ఆ మందు వేసుకుంటే బెస్ట్, నా ఒపీనియన్ అనమాట. ఇంకా మా ఆయనకైతే అది తీసుకురమ్మన్నాను. ఇంకా ఫుల్గా అయితే ఈరోజు అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇంకైతే చూడండి పొట్టోడు, నేను బ్లాగ్ షూట్ చేస్తున్నాను కదా, వచ్చేస్తున్నాడు. అశ్విత్ రారా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. సిగ్గుపడిపోతున్నాడు ఊరికూరికే నేను ఏం చేస్తున్నానా అని చెప్పి. ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ కూతురు అయితే షాప్ దగ్గర అయితే కూర్చుంది, తనైతే హార్లిక్స్ అయితే తీసుకుంది. ఇంకా చెప్పు, మా దొడ్డ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మా మా దొడ్డి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే లైక్ చేయండి. మీరు కనుక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకో వేరే వాళ్ళకైనా షేర్ చేయండి, వాళ్ళైనా లైక్ సబ్స్క్రైబ్ చేస్తారు. బెల్ ఐకాన్ కూడా కొట్టండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి అన్నమాట. వీడియోస్
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. ఇంకైతే లంచ్ అయితే తినేస్తాము, ఫుల్గా అయితే ఆకలేసేస్తుంది, ఇంకా తినకు కూడా ఆకలేసేస్తుంది. చికెన్ ఫ్రై అంటే నీకు ఇష్టమేనా తల్లి?
ఇష్టమే.
తనకైతే చికెన్ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం అంట. వీడు వీడికి కూడా వీడికి కూడా ఇష్టమేనంట చికెన్ ఫ్రై అంట. ఇంకా లంచ్ అయితే చేసేస్తాం, ఆ వీడియో కూడా ఉంటుంది. పిల్లలకైతే ఇప్పుడే లంచ్ పెట్టాను. టేస్ట్ చికెన్ ఫ్రై ఎలా ఉందో ఈరోజు మా సిస్ వాళ్ళ పాపకు అడుగుదాం. సిరి పాప, చికెన్ ఫ్రై తిను.
నేను అనుకోలేదు ఎంత బాగుంటుందని. కలర్ మాత్రమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తుంది. సిరి ఒక ముక్క తిను, ఎలా ఉందో చెప్పు. చాలా బాగుందంట. మా చిన్నోడికి మా పాపకైతే ఇద్దరికైతే పెట్టేస్తాము. ఇంకా మా వారు వస్తే మేము ఇద్దరం కలిపి తినేస్తాము. ఏంటో అతను రాకుండా నాకైతే అసలు లంచ్ అయిపోద్ది. మీకు కూడా అండేనా? లంచ్ అయితే మేము కానిచ్చేస్తున్నాము.
నీకు ఇక్కడ తెలుగు వస్తే
నేను మా ఆయన మ్యాంగోస్ అయితే కట్ చేస్తాను. అన్నంతో మ్యాంగోస్ అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే త్రీ ఓ క్లాక్ అయింది. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు చారబడదామని చెప్పి మంచం మీద అయితే చారబడ్డాను. మా పాప అయితే చూస్తుంది, మా బాబు మా పాప అయితే ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. వీళ్ళకి అస్సలు చెప్పలేకపోతున్నాము, పడుకుంటారా అంటే ఇద్దరికి అదే పని, ఒకటే ఆటలాడేసుకుంటున్నారు. ఇంకేంటండి ఫ్రెండ్స్ సంగతులు? నా వీడియోస్ ఇలానే సపోర్ట్ చేయండి, ఇంకా వ్యూస్ ఎక్కువ పెరుగుతాయి. మీరు చూసినా చూడకపోయినా సరే ఒక్క లైక్ అయితే చేయండి. మీకైతే నా వీడియోస్ నచ్చకపోతే అవతల వాళ్ళకైనా కొంచెం షేర్ చేయండి. షేర్ చేస్తే వ్యూస్ బాగా వెళ్తాయి అన్నమాట. దాంతో పాటు లైక్స్ కూడా బాగా వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరుగుతారు. నేను కూడా అందరిలాగే పాపులర్ అవుతాను అనమాట. ఇంకా మా వాళ్ళు చూసారా విపరీతంగా ఆడేసుకుంటున్నారు. వాళ్ళ చెల్లి ఈరోజు ఒక్కరోజే ఉంటుంది, రేపు వెళ్ళిపోద్ది అనమాట. ఇంకిద్దరైతే ఒకటే గెంతులు. మా పెద్దోడైతే మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. ఇంకా రేపైతే ఓట్ల ఎలక్షన్స్ కదా ఫ్రెండ్. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? రేపే కదా ఓటర్ ఎలక్షన్స్, మా ఊర్లో అయితే రేపే అనమాట. మీరు మాత్రం ఖచ్చితంగా మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఒక్కసారి కనుక మీరు మిస్టేక్ చేసి బై మిస్టేక్ నాయకుడిని మంచిగా ఎంచుకోకపోతే ఐదు సంవత్సరాలు అయితే బాధపడాలి. మీ మనస్సాక్షి ఏది చెప్తుందో అతనికే ఓటేయండి మీరు కంపల్సరిగా. ఇంకా మీరు వేసిన ఓటు బట్టి మన రాష్ట్రం అభివృద్ధి అయితే చెందుతుందనమాట. ఐదు సంవత్సరాలకు వస్తుంది ఓట్ల ఎలక్షన్స్. నాకైతే ఓటు వేయడం అంటే గొప్ప ఇష్టం అనమాట. ఉదు తుఫాన్ లాగా ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది ఓటర్ ఎలక్షన్స్. ఐదు సంవత్సరాలు ఎంత బేగ గడిచిపోయిందో అనిపించింది. మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అతను పరిపాలించింది బాగానే ఉంది అనేసి అనిపించింది అనమాట. ఇంతలోనే మళ్ళీ ఓటర్ ఎలక్షన్ అయితే వచ్చేసింది. మీరు మాత్రం కంపల్సరీ మీ మనస్ఫూర్తిగా మీ మనసుకి ఏటనిపిస్తుందో ఆ ఓటర్ వేయండి. వాళ్ళు చెప్పారు కదా, వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి అనుకోకుండా మీ మనస్సాక్షికి ఏదనిపిస్తుందో అదే దానికే ఓటేయండి. మీ మీరు వేసుకున్న ఓటు బట్టే మన రాష్ట్ర అభివృద్ధి అయితే ఉంటుందన్నమాట. నేనైతే రేపైతే ఓటు వేయడానికి వెళ్తాను, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సిరి బాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, చెప్పాను కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా షేర్ చేయండి.
ఓకేనా? ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం. రేపైతే ఓటర్ ఎలక్షన్స్ కదా, నచ్చి అదే కంపల్సరీ వీలైతే ఉంటే మాత్రం బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఓకే, ఇప్పుడే Dairy Milk forty rupees Dairy Milk chocolate తెచ్చి ఇద్దరు అయితే బాగా తినేశారు. తినేసిందా తినేశారు కదా, ఇంక అరిగినంత వరకు ఒకటే గెంతులే అనమాట. ఏం పనులు పాటలు లేవు, పడుకున్నారా. చక్కగా ఏసీ ఆన్ చేశాను చూడండి, ఏసీ ఆన్ చేశాను, ట్వంటీ ఫోర్లో పెట్టాను. ఏసీ ఆన్ చేసుకొని పడుకోండి అంటే అస్సలు పడుకోవట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ బ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం. ఓకే బాయ్. సిరి బాయ్ చెప్పు.
Bye bye to all.
Bye friends.
Ish you all.